హాయ్ క్రికెట్ lover's, ఈరోజు మన వీడియో దేని గురించి అంటే TENNIS BALL players కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే TENNIS BALL ఆడేటప్పుడు ఒక 2-3 స్టెప్స్ మంచి స్టెప్స్ తీసుకుంటే TENNIS BALLని మనం సూపర్ ఆడుకోవచ్చు, ఎక్కడా ఫ్లాప్ అవ్వకుండా ఆడవచ్చు. కాకపోతే అవేంటి, మనం ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి ఈ వీడియో యొక్క ఉద్దేశం. వీడియోలో వెళ్ళే కన్నా ముందు ఒక 2-3 మాటలు చెప్తా, వాటిని వినండి. TENNIS BALL అంటే మినిమం ఒక 10 hours, maximum 12 hours. 10 లేదా 12 ఆడతాం, ఒకసారి 10 అనుకుందాం, 10 అవర్స్ ఆడతాం. 10 ఓవర్లో ఫస్ట్ 3 ఓవర్స్ మనకు పవర్ ప్లే ఉంటుంది. ఫస్ట్ 3 ఓవర్స్ పవర్ ప్లే ఉంటుంది. ఆ పవర్ ప్లే అప్పుడు మనం ఏ విధంగా ఆడుతున్నాం అనేది కూడా మనకు తెలిసి ఉండాలి. ప్రతి ఇన్నింగ్స్కి కొత్త బాల్ ఆడతాం మనం. ఫస్ట్ ఇన్నింగ్స్ కొత్త బాల్ ఆడతాం, సెకండ్ ఇన్నింగ్స్ కొత్త బాల్ ఆడతాం. ఈ కొత్త బాల్ ఆడుతున్నప్పుడు, పవర్ ప్లే ఆడుతున్నప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా తెలివిగా ఆలోచించాలి, కొద్దిగా మైండ్ పెట్టి మనం గేమ్ ఆడాలి. కొత్త బాలు ఎంత కొట్టినా పోదు, మ్యాక్సిమం పోదు, హిట్టర్ అయితే తప్ప, మిడిల్ అయితే తప్ప. కాబట్టి కొత్త బాల్ ఆడేటప్పుడు ఫస్ట్ 3 ఓవర్ ఆడేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా గ్యాప్లో ఆడండి, గ్యాప్లో పవర్ ప్లే ఆడుకోండి. ఆఫ్టర్ 3 ఓవర్స్ ఏమవుతుందంటే నీకు బాల్ రబ్ అవుతుంది. రబ్ అయినప్పుడు ఏ విధంగా మిడిల్ చేసినా బాల్ వెళ్ళిపోతుంది. సో ఫస్ట్ 3 ఓవర్లు మాత్రానికి చాలా జాగ్రత్తగా ఆడండి, గ్యాప్లో ఆడటానికి ట్రై చేయండి. గ్యాప్లో ఆడితే నీకు బౌండరీ కదా పవర్ ప్లే అప్పుడు. అంతేగాని భారీ షాట్లు కొట్టే ప్రయత్నం చేసి అనవసరంగా మన వికెట్లు అయితే ఇవ్వద్దు. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఇప్పుడు మన పాయింట్లోకి వస్తే, మనం చెప్పదలుచుకున్న పాయింట్లోకి వస్తే, ఫస్ట్ స్టెప్ మనం తీసుకోవాల్సిన ఫస్ట్ మంచి నిర్ణయం ఏంటంటే బ్యాటు లైట్ వెయిట్ బ్యాట్ తీసుకోండి. TENNIS BALL ఆడే ప్రతి ఒక్క ప్లేయరు లైట్ వెయిట్ బ్యాట్ తీసుకోండి, మీ హైట్ తగ్గట్టు, మీ వెయిట్ తగ్గట్టు. ఎందుకంటే వెయిట్ ఉన్న బ్యాట్ని తీసుకొని మనం వెయిట్ ఉన్న బ్యాట్ తోటి ఆడొచ్చు, కాకపోతే అది కూడా అలవాటు అయి ఉండాలి. వెయిట్ ఉన్న బ్యాట్ మనం ఎప్పుడు ఆ బ్యాట్తో ఆడుతుంటే అలవాటు అయితే ఓకే, ఆ బ్యాట్తో మనం ఆడటం కుదిరింది. కానీ లైట్ వెయిట్ ఉన్న బ్యాట్ మ్యాక్సిమం 90% లైట్ వెయిట్ ఉన్న బ్యాట్ని యూజ్ చేయండి. లైట్ వెయిట్ ఉన్న బ్యాట్ వాడటం వల్ల ఏమైందంటే మనం అనుకున్నట్టు బ్యాటు బాల్ మీకు వెళ్ళిపోతుంది. అప్పుడు నీకు కంఫర్ట్గా ఉంటుంది. ఎంత స్కోర్ కొట్టినా కానీ, మనకి ఎంత టార్గెట్ ఇచ్చినా కానీ నీకు బ్యాట్ బాగున్నప్పుడు ఏమైందంటే కంఫర్ట్గా ఉంటుంది. బ్యాట్ తగ్గట్టు మంచి మంచి గ్రిప్ కూడా మీరు యూజ్ చేయండి. 2 వచ్చేసి 99% మిడ్ వికెట్ తీసుకోండి. చెప్పా గతంలో కూడా ఇంతకుముందు చెప్పినా, మరోసారి చెప్తున్నా, మిడ్ వికెట్ తీసుకొని మీరు గేమ్ ఆడండి. క్రాస్గా ఉండండి, కొద్దిగా క్రాస్ ఉండండి. మిడ్ వికెట్ తీసుకొని కొద్దిగా ఇది ఉంది కదా, ఈ విధంగా క్రాస్ ఉండండి, క్రాస్ కొద్దిగా క్రాస్ బ్యాట్ ఉండండి. TENNIS BALL ఆడే ప్రతి ఒక్క ప్లేయరు ఈ విధంగా క్రాస్ ఉండండి, మిడ్ వికెట్ మీద క్రాస్ ఉండండి. ఈ విధంగా ఉంటే ఏమవుతుందంటే నువ్వు అన్ని విధాలా కంఫర్ట్గా ఆడుకుంటావు. నీ మీదకి వచ్చిన బాల్ ఇటు కొట్టుకోవచ్చు, ఆ ఆఫ్ సైడ్ బయటికి పడితే ఈ విధంగా కొట్టుకోవచ్చు. ఎందుకంటే నీకు అన్ని వైపులు బ్యాట్ అందుద్ది. మిడ్ వికెట్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి బాల్ ఎటు వేసినా మనకి బ్యాట్కి అందిద్ది. దీంట్లో లాస్ట్ పాయింట్ వచ్చేసి మనం బ్యాట్ ట్యాపింగ్ ఎక్కువ చేయడం నేర్చుకోండి. బ్యాట్ ఎంత ట్యాప్ చేస్తే నీకు అంత మూమెంట్ వస్తుంది, బాల్ మీద అంత ఫోకస్ పెరుగుతుంది మీకు. ఈ విధంగా ట్యాపింగ్ చేస్తూ ఉండండి. బాల్ బౌలర్ వస్తున్నప్పుడు బాల్ పడేంత వరకు కూడా మ్యాక్సిమం ట్యాపింగ్ ఎక్కువ చేయండి. ఈ విధంగా ట్యాపింగ్ చేస్తే ఏమవుతుందంటే బ్యాటు నీకు మూమెంట్ వస్తుంది మనకి, మనకు కూడా ఒకలాంటి ఫీలింగ్ వచ్చేస్తే ఎస్ నేను కొడతాన్న ఫీలింగ్ వచ్చేస్తుంది మనకి. సో మ్యాక్సిమం ఎంత స్పీడ్ ట్యాపింగ్ చేస్తే నీకంటూ ఒక మంచి కాన్ఫిడెన్స్ వస్తుంది. మంచి షాట్లు 2-3 కొట్టినామంటే పర్ఫెక్ట్ అయిపోతావు, పర్ఫెక్ట్గా నీకు నువ్వు డిసైడ్ అయిపోతావు, ఎస్ నేను మంచిగా ఆడుతున్నా, ఇదే విధంగా ఆడాలన్న ఫీలింగ్ నీకు వస్తుంది. సో ఈ మూడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మూడు అయితే మంచిగా పాటించండి. ఫస్ట్ లైట్ వెయిట్ బ్యాటు, బ్యాట్కి మంచి గ్రిప్పు. నెంబర్ 2 వచ్చేసి మిడ్ వికెట్ తీసుకోండి. మిడ్ వికెట్ తీసుకుంటే మనకు అన్ని రకాలుగా బాల్ అందుద్ది. నెంబర్ 3 వచ్చేసి ట్యాపింగ్. ఎంత స్పీడ్ ట్యాపింగ్ చేస్తే మనలో మూమెంట్ అంత స్పీడ్గా వస్తుంది, మనలో కూడా ఒకలాంటి ఎనర్జీ ఫామ్ అవుతుంది. సో ఈ మూడు ఖచ్చితంగా పాటించండి, మీరు మంచి TENNIS BALL క్రికెట్ ఆడతారు. ఇంకా ముందు ముందు ఈ TENNIS BALL గురించి మరికొన్ని వీడియోలు చేస్తా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe.